సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి ఆర్థికవేత్త, అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు నిన్న సాయంత్రం ఎయిమ్స్లో మరణించారు. వారి మరణానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియచేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర్చే విధంగా రెండు నిమిషాలు సభ మొత్తం మౌనం పాటించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకుముందు చాలామంది మిత్రులు చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాపితంగా అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు విద్యుత్ ఆఫీసుల ముందు ఒక నిరసన వ్యక్తం చేసి తరువాత పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి అధికారులకు వినతి పత్రాన్ని, డిమాండ్ పత్రాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ జరుగుతూ ఉన్నది. విద్యుత్ ఛార్జీలు అనేక సందర్భాల్లో పెంచుతూ ఉన్నారు. ఇక్కడ గమనించవలసిన అంశం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు పెరిగినంతగా ఏ ప్రభుత్వంలోనూ పెరగల. మీ గుర్తుండే ఉంటుంది, విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఉమ్మడి రాష్ట్రంలో పోరాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కాల్పులు జరిపి బషీర్బాగ్ ఉదంతం ఇవాళ గుర్తొస్తుందని మనం చేస్తున్నా. అనేక మంది మరణానికి కారణమయ్యారు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు. నేను ఇక్కడ చాలా స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు, ఎన్నికలకు ముందు కూటమిగా ఏర్పడినప్పుడు అనేకమైన వాగ్దానాలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. దానిలో ప్రధానమైనటువంటి ఒకానొక వాగ్దానం ఏమిటంటే, తమ్ముళ్ళు మీరు నాకు ఓట్లేయండి, విద్యుత్ ఛార్జీలు పెంచాం, పెంచకపోగా తగ్గిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు పెంచాడు, నేను వస్తే తగ్గిస్తాను అన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఇవాళ, అయ్యా తగ్గించడం సంగతి దేవుడు ఎరుగు, ఇదేం కార్యక్రమం పెంచడం? పదహారు వే పదిహేను వేల కోట్ల పైచిలకు రెండు విడతలుగా పెంచారు. నవంబర్లో ఆరు వేలు, ఇప్పుడు తొమ్మిది వేలు కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల మీద భారం వేస్తున్నారు. ఇరవై ఐదు పర్సెంట్ నుంచి యాభై ఐదు పర్సెంట్ వరకు ఇంతకు ముందు వస్తున్నటువంటి బిల్లులు పెరిగే ప్రమాదం ఉంది. సామాన్యుడి నడ్డి మీద ఇవాళ మీరు కొడుతున్నారు, ఇది దుర్మార్గం. ఇచ్చిన హామీను తప్పటం ఒకటి, దానితో పాటుగా సామాన్యుల మీద విపరీతమైన భారం వేసేటటువంటి పరిస్థితి ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిర్ణయించటం చాలా దురదృష్టకరం. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం సమావేశమై దీన్ని నిరసన తెలియజేయాలి. మనం అపోజిషన్లో ఉన్నాం. నలభై పర్సెంట్ పదకొండు సీట్లే అని అనుకోకండి, నలభై పర్సెంట్ ఓటు శాతం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంది. ఇంకా పెరుగుతూ ఉంది, మీరు చూస్తున్నారు కదా. పులివెందులు వెళ్తే ఎంత భయంకరంగా జనం వచ్చారో, ఎక్కడికి వెళ్ళినా జనం వస్తున్నారు. ఎందుకు వస్తున్నారో తెలుసా? చెంపలేసుకొని వస్తున్నారు. తప్పు చేశాం, అన్నీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని వదులుకున్నాం, ధరలు పెంచేటటువంటి దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, ఆరు నెలల్లోనే మాకు బుద్ధి వచ్చింది అని చెంపలేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి సిద్ధంగా ప్రజలు ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఆహా, చంద్రబాబు నాయుడు తేలిక కూరుకుంటాడా? చాలా అనుభవజ్ఞుడు. దేనిలో? అడ్మినిస్ట్రేషన్లో కాదు, అడ్మినిస్ట్రేషన్లో చాలా అనుభవజ్ఞుడని ఈనాడు ఆంధ్రజ్యోతి డప్పాలు కొడతాయి. దానిలో కాదు అనుభవజ్ఞుడు, ఎదుటి పార్టీలు నొక్కడానికి అనుభవజ్ఞుడు, వెన్నుపోటు పొడవటంలో అనుభవజ్ఞుడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యద్భుతంగా ప్రజాదరణ రోజు రోజుకి పెరుగుతుందని ఏం చేస్తున్నాడు? పెట్టండి రా కేసులు, ఎవరు దొరికితే వాళ్ళ మీద కేసులు పెట్టండి, సోషల్ మీడియా కేసులు పెట్టండి, లోపలేసేయండి. మొన్న మన ప్రేమను వేశారు, ఎక్కడో తెలుసా? కర్నూలు కోర్టుకు తీసుకెళ్లారు. ప్రేమను తీసుకెళ్లి కర్నూలు కోర్టులో హాజరుపరిచారు. ఆయన ఏదో పోస్ట్ పెట్టాడని. ఆ పోస్ట్ కూడా చాలా జెన్యూన్ అయిన పోస్టు. ఏంటంటే రోడ్లకు కూడా, అంటే ఇదివరకు హైవేలకు టోల్ గేట్లు ఉండేవి, ఇవాళ జిల్లా పరిషత్ రోడ్లకి are and B రోడ్లకి కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇచ్చి టోల్ గేట్ వసూలు చేసేదానికి ప్రపోజల్ పెట్టాడు. దీని మీద వ్యంగ్యంగా పెడితే ఎక్స్టార్షన్ కేసు పెట్టారు, అంటే దోపిడీ కేసు. ఏ రోడ్డు మీద నిలబడి కామెడీగా ఒక అతని దగ్గర వంద రూపాయలు తీసుకుంటే, మన మనుషులే తీసుకుంటే వంద రూపాయలు తీసుకున్నాడు, ఇది ఎక్స్టార్షన్ దోపిడీ అని పెట్టారండి. ఏం అన్యాయమయ్యా, ఏం పోయే.